Hi friends, welcome to Orey Macha YouTube channel. ఇంగ్లాండ్తో జరగబోయే మూడో టెస్ట్లో టీమిండియా ప్లేయింగ్ 11 మాత్రమైతే ఈ విధంగానే ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్లేయింగ్ 11లో చూసుకుంటే మూడు మార్పులు అయితే చోటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఆ మార్పులు ఏంటి, అదేవిధంగా జస్ప్రీత్ బుమ్రా థర్డ్ టెస్ట్లో బరిలో దిగుతున్నాడా లేదా అయితే క్లారిటీ అయితే వచ్చేసింది. వీటన్నిటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియో అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి ఇంగ్లాండ్తోనే 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే ఆడుతుందని చెప్పుకోవచ్చు. ఇంగ్లాండ్ వేదికగా ఇప్పటికే 2 టెస్టులు అయితే కంప్లీట్ అవ్వడం జరిగినాయి. మొదటి టెస్ట్లో వచ్చేసరికి ఇంగ్లాండ్ గెలవగా, రెండో టెస్ట్లో వచ్చేసరికి టీమిండియా అయితే గెలవడం జరిగింది. 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో ఇప్పటికీ 1-1తోనైతే సమానం ఉందని చెప్పుకోవచ్చు ఇరు జట్లు మాత్రమైతే. అయితే మూడో టెస్ట్ వచ్చేసరికి జూలై 10 నుంచి లార్డ్స్ వేదిక అయితే జరగబోతుంది. అయితే మూడో టెస్ట్లో వచ్చేసరికి టీమిండియా ప్లేయింగ్ 11లో మాత్రం అయితే కొన్ని మార్పులు అయితే చోటు చేసుకునే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. ఒకటి వచ్చేసరికి జస్ప్రీత్ బుమ్రా అయితే రీఎంట్రీ ఇస్తున్నాడా లేదా, అదేవిధంగా లార్డ్స్ పిచ్ వచ్చేసరికి పేస్ విభాగానికి చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది కాబట్టి స్పిన్నర్లను పక్కన పెట్టి పేస్ని తీసుకునే అవకాశం ఉంది మన టీమిండియా మాత్రమైతే. ఓవరాల్గా వీటన్నిటి గురించి అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ప్లేయింగ్ 11లో చూసుకుంటే మాత్రమైతే ఈసారి జస్ప్రీత్ బుమ్రా రీఎంట్రీ అయితే 100% పక్కా. మొదటి టెస్ట్లో జస్ప్రీత్ బుమ్రా అద్భుతంగా రాణించడం జరిగింది. రెండో టెస్ట్లో వచ్చేసరికి జస్ప్రీత్ బుమ్రాకి అయితే టీమిండియా మేనేజ్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది వర్క్ లోడ్ నేపథ్యంలో. అయితే మూడో టెస్ట్లోకి అయితే జస్ప్రీత్ బుమ్రా బరిలో దిగుతున్నాడు అయితే శుభ్మన్ గిల్ అయితే ఇప్పటికే ఇంటర్వ్యూలో అయితే చెప్పడం జరిగింది. జస్ప్రీత్ బుమ్రా ఎంట్రీతోనైతే ప్రసిద్ధ్ కృష్ణని అయితే బెంచ్కే పరిమితం చేయాల్సి అయితే ఉంటుంది. ప్రసిద్ధ్ కృష్ణ ఆడిన రెండు మ్యాచ్లు ఘోరాతి ఘోరంగా అయితే విఫలమవడం జరిగింది. వికెట్లు తీయడం పక్కన పెడితే పరుగులు కట్టడి చేయడంలో పూర్తి అంటే పూర్తిగా విఫలమయ్యడాన్ని కూడా చెప్పుకోవచ్చు. అందుకే అతనికైతే పక్కన పెట్టాలనేది అయితే టీమిండియా మేనేజ్మెంట్ అయితే చూస్తుంది. జస్ప్రీత్ బుమ్రా మాత్రం అయితే 100% అయితే కన్ఫామ్ అయింది రీఎంట్రీ మాత్రం అయితే మూడో టెస్ట్లో. అదేవిధంగా మరొక మార్పు వచ్చేసరికి వాషింగ్టన్ సుందర్ని పక్కన పెట్టి అతని ప్లేస్లో వచ్చేసరికి అర్ష్‌దీప్ సింగ్ను తీసుకోవాలని అయితే టీమిండియా మేనేజ్మెంట్ అయితే చూస్తుంది. ఎందుకంటే లార్డ్స్ పిచ్ వచ్చేసరికి పేస్ బౌలింగ్కి అయితే చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. స్పిన్నర్లకైతే ఏమాత్రం అంటే ఏమాత్రం కూడా అనుకూలంగా ఉండదు కాబట్టి అతన్ని అయితే పక్కన పెట్టి అర్ష్‌దీప్ సింగ్ని అయితే తీసుకోలేదు. ఇది ఒకటే కారణం అని చెప్పుకోవచ్చు. సెకండ్ టెస్ట్లో బౌలింగ్లో వాషింగ్టన్ సుందర్ ఆకట్టుకోకపోయినా కానీ బ్యాటింగ్లో మాత్రం అయితే మంచి ప్రదర్శన అయితే చేయడం జరిగింది వాషింగ్టన్ సుందర్. కాకపోతే పిచ్ తగ్గట్టుగా అయితే ప్లేయింగ్ లెవెల్లో ఉండాలి కాబట్టి అతనికైతే పక్కన పెట్టాల్సి అయితే వస్తుందని కూడా మనకు తెలుస్తున్న సమాచారం. అర్ష్‌దీప్ సింగ్ ఈ మ్యాచ్లో వచ్చేసరికి 100% ఎంట్రీ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది టెస్ట్ క్రికెట్లోకి మాత్రమైతే. అదేవిధంగా మరొక మార్పు మాత్రమైతే చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. 100% చేస్తారైతే నమ్మకం అయితే లేదు. నితీష్ కుమార్ పక్కన పెట్టి అతని ప్లేస్లో వచ్చేసరికి వాషింగ్టన్ సుందర్ నన్న లేదా కుల్దీప్ యాదవ్ నన్న అయితే తీసుకోవాలని అయితే భావిస్తుంది. ఎందుకంటే నితీష్ కుమార్ రెడ్డి ఆడిన రెండో టెస్ట్లో పూర్తి అంటే పూర్తి విఫలం అవడం జరిగింది. తొలి టెస్ట్ తొలి ఇన్నింగ్స్లో 2 పరుగులు, ఆ తర్వాత సెకండ్ ఇన్నింగ్స్లో వచ్చేసరికి 3 పరుగులు మాత్రమే చేయడం జరిగింది. అనుకున్నంత స్థాయిలో అయితే సక్సెస్ కాలేకపోయాడు వాష్ కుమార్ రెడ్డి. అదేవిధంగా బౌలింగ్లో కూడా పూర్తి అంటే పూర్తిగా విఫలం అవడం జరిగింది. అతని ప్లేస్లో వచ్చేసరికి వాషింగ్టన్ సుందర్ని తీసుకుంటారా లేదా కుల్దీప్ యాదవ్ని తీసుకుంటారా అయితే చూడాలి. ఇది ఒక్క ప్లేస్నే కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా మాత్రమైతే ఈ 3 మార్పులు అయితే చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి చేస్తుందా లేదా అయితే చూడాలి. ఓవరాల్ ఈ 3 మార్పులు చేయడంతోనే టీమిండియా ప్లేయింగ్ 11లో అయితే భారీ మార్పులు అయితే చోటు చేసుకునే అవకాశం ఉంది. ఓవరాల్ 3 మార్పులు చూసుకుంటే ఓన్లీ బౌలింగ్ పొజిషన్లో మార్పులు ఉన్నాయి, బ్యాటింగ్ పొజిషన్లో ఎటువంటి మార్పులు అయితే కనిపించడం లేదు. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే కేఎల్ రాహుల్, యశస్వి జైస్వాల్, కరుణ్ నాయర్, శుభ్మన్ గిల్, రిషబ్ పంత్, నితీష్ కుమార్ రెడ్డి, రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్ ఆర్ అర్ష్‌దీప్ సింగ్, jaspritbumrah, ఆకాష్దీప్, మహమ్మద్ సిరాజులతో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే టీమిండియా మాత్రం అయితే బ్యాటింగ్ పొజిషన్లో చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ముఖ్యంగా చూసుకుంటే యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, రిషబ్ పంత్, రవీంద్ర జడేజా అయితే అత్యంత భయంకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. బ్యాటింగ్ పొజిషన్లో వీళ్ళు మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో రాణిస్తారు. వీళ్ళకి తోడుగా కేఎల్ రాహుల్ కానీ అదేవిధంగా కరుణ్ నాయర్ వంటి బ్యాటర్లు కూడా ఆకట్టుకోవడం జరుగుతుంది. ఓవరాల్గా బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే టీమిండియా మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉండడం జరిగింది. ఒక్క ప్లేయర్ విఫలమైన మరొక ప్లేయర్ రాణించ సత్తా ఉన్న ప్లేయర్స్ అయితే ఉండడం జరిగింది. అందరు యంగ్ ప్లేయర్సే కానీ ఎక్స్పీరియన్స్ ప్లేయర్లు అయితే ఆడుతున్నారు ఈ ప్లేయర్స్ మాత్రమైతే. మరోసారి మూడో టెస్ట్లో బ్యాటర్లు అయితే రాణిస్తే మాత్రం అయితే టీమిండియాకి అయితే తిరుగుండని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కేఎల్ రాహుల్, యశస్వి జైస్వాల్, రిషబ్ పంత్, శుభ్మన్ గిల్, రవీంద్ర జడేజాల పైన మాత్రమే ఎక్కువ అంటే ఎక్కువ బ్యాటింగ్ భారం అయితే పడే అవకాశం ఉంది. వీరు మరోసారి రాణిస్తే మాత్రమైతే టీమిండియాకి అయితే తిరిగి ఉండదు బ్యాటింగ్ పొజిషన్లో. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే గత మ్యాచ్లో ఆకాష్ దీప్ మాత్రమైతే నెక్స్ట్ లెవెల్ బౌలింగ్ వేయడం జరిగింది. అతని తోడుగా మహమ్మద్ సిరాజ్ కూడా తనదైన స్టైల్లో ఆకట్టుకోవడం జరిగింది. తొలి ఇన్నింగ్స్లో మహమ్మద్ సిరాజ్ ఆకట్టుకోక సెకండ్ ఇన్నింగ్స్లో వచ్చేసరికి ఆకాష్ దీప్ అయితే ఆకట్టుకోవడం జరిగింది. ఓవరాల్గా ఇద్దరు ప్లేయర్ మాత్రమైతే బౌలింగ్లో అయితే మంచి ప్రదర్శన అయితే చేయడం జరిగింది. వాళ్ళకు తోడుగా మూడో టెస్ట్లో వచ్చేసరికి జస్ప్రీత్ బుమ్రా ఎంట్రీ ఇవ్వడంతోనే భారత్ బౌలింగ్ డిపార్ట్మెంట్ అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ మాత్రం అయితే ముగ్గురు అటాకింగ్తో పాటు అర్ష్‌దీప్ సింగ్ కూడా రావడంతోనైతే బౌలింగ్ డిపార్ట్మెంట్ అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే కనిపిస్తుంది. లార్డ్స్ పిచ్ వచ్చేసరికి పేస్కి అనుకూలంగా ఉంటుంది కాబట్టి నలుగురు పేసర్లతోనైతే టీమిండియా అటాకింగ్ మాత్రమైతే నెక్స్ట్ లెవెల్ అయితే ఉండబోతున్నట్టయితే మనకు క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. నలుగురు పేసర్ మాత్రం అయితే రాణిస్తే టీమిండియాకు బౌలింగ్ పొజిషన్లో మాత్రమైతే తిరుగుండా అని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా స్పెషలిస్ట్ స్పిన్నర్గా రవీంద్ర జడేజా ఎలాగో ఉన్నాడు. ఆల్రౌండర్ పేస్ ఆల్రౌండర్గా నితీష్ కుమార్ రెడ్డి లేతే ఎవరైనా ఒకరు వచ్చే అవకాశం ఉంది. ఓవరాల్గా బౌలింగ్ డిపార్ట్మెంట్ అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది.
మరి చూద్దాం ఈ నలుగురు పేసర్లు మరి ఎంత మేరకు టీమిండియాను సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తారైతే చూడాలి. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ టీమిండియా మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే మైనస్లు అంటే చాలా అంటే చాలా తక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. నితీష్ కుమార్ రెడ్డి మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నాడు బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో. అదేవిధంగా బౌలింగ్లో మాత్రం అయితే అన్ని విభాగాల్లో స్ట్రాంగ్గానే కనిపిస్తుంది టీమిండియా. ఇది ఒక చిన్న డిసప్పాయింటెడ్ అయితే కనిపిస్తుంది టీమిండియా ప్లేయింగ్ 11లో చూసుకుంటే. మిగతా పొజిషన్లో ఎటువంటి బలహీనతలు అయితే కనిపిస్తారు. ఓవరాల్గా టీమిండియా మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. మరి మూడో టెస్ట్లో వచ్చేసరికి టీమిండియా అన్ని విభాగాలు రాణిస్తే మరోసారి అయితే గెలిచే అవకాశం ఉంటుంది. ఏ చిన్నపాటి పొరపాటు చేసినా కానీ మొదటి టెస్ట్ లాగానే భారీ మూల్యం అయితే చెల్లించుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి అన్ని విభాగాలు టీమిండియా అయితే బాగా రాణించాలని అయితే మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. మనం మూడో టెస్ట్లో వచ్చేసరికి టీమిండియా మరి ఎలా రాణిస్తుంది, ఏ విధంగా రాణిస్తుంది అనేది డే బై డే వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను. ఆ వీడియోలు కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.